చాలీ చాలని జీతాలతో కాలం వెల్లదీస్తున్న అంగన్‌వాడీ, ఆశా వర్కర్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో చోటు కల్పించాలని కపిలేశ్వరం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యదర్శి చిత్తరపు రాణి డిమాండ్ చేశారు. అంగన్‌వాడీ, ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహించిన ధర్నాలో ఆమె పాల్గొని మాట్లాడారు.
న్యాయమైన తమ కోర్కెలు నెరవేర్చాలని కోరుతూ కపిలేశ్వరపురం ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్‌వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు కదం తొక్కారు. ఈ మేరకు Mandapeta తహసీల్దార్ కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున చేరుకుని నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ఆధ్వర్యం వహించిన ప్రాజెక్టు కార్యదర్శి చిత్తరపు రాణి మాట్లాడుతూ జీతాలు ఇవ్వడంలో ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించని ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేసేటప్పుడు మాత్రం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం దుర్మార్గమన్నారు. తమలోని ఇళ్లు లేని పేదవారికి ప్రభుత్వ స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా గత ఏడాది అమలు చేసిన అమ్మఒడి పథకాన్ని ఈ ఏడాది కూడా అమలు చేయాలని కోరారు. అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడంతో పాటు పదవీ విరమణ తరువాత రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ తదితర సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. తాము ఎటువంటి సేవలు అందిస్తున్నామో ప్రభుత్వానికి తెలుసునని, దీనిని దృష్టిలో ఉంచుకుని తమను ఆదుకోవాలని కోరారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సెక్టార్ లీడర్స్ గుడ్ల వజ్రం, దుర్గాదేవి, నాగలక్ష్మి, ఆశా వర్కర్లు కామేశ్వరి, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఆశాలను, అంగన్వాడీలో ఆశాలను సంక్షేమ పథకాలు సాధించే వరకు, సంక్షేమ పథకాలు సాధించే వరకు, సంక్షేమ పథకాలు సాధించే వరకు జిందాబాద్ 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 జిందాబాద్. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ జిందాబాద్ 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 జిందాబాద్. అంగన్వాడీలను ఆశాలను, అంగన్వాడీలను ఆశాలను, అంగన్వాడీ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలు సాధించే వరకు, సంక్షేమ పథకాలు సాధించే వరకు జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి మీరు పంపించాలని మేరకు విచ్చేసినటువంటి కామ్రేడ్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. పిలుపు ఎందుకు ఇచ్చారన్నది మనకందరికీ తెలుసు. ఏంటంటే అమ్మఒడి పథకం ఒకసారి ఇచ్చారు, రెండోసారి ఇచ్చింది వెంటనే దాన్ని రద్దు చేసేటట్టుగా ప్రతి ఒక్క పేరెంట్కి ఫోన్ చేశారట. మీ శాలరీ సర్టిఫికేట్ తీసుకురండి, మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించబడ్డారు, మీకు అమ్మఒడి పథకం రద్దు చేయబడింది అని చెప్పారట. అలాగే ఇళ్ళ స్థలాలు, ఇళ్ళ స్థలాలు పేరుండి ఇళ్ళ స్థలం లేదని చెప్పారట వెళ్ళిన వారికి. అంగన్వాడీలకు ఇళ్ళ స్థలాలు లేవని చెప్పారట.
వాళ్ళు మమ్మల్ని మేము చేస్తున్న సర్వీస్ ఎంత అయినప్పటికీ కూడా ఇప్పటికొచ్చి వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించలేదు. ఇచ్చే జీతము ఆశాలకు పదివేలు, మాకు పదకొండు వేల ఐదు వందలు. ఈ జీతంతో ఇప్పటి పరిస్థితుల్లో మనం బ్రతకడం మేము బ్రతకడం సాధ్యమా అని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అంతేకాదు, బీమా సంక్షేమ పథకాలు ఏమి ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవి కూడా అంగన్వాడీలకి కానీ ఆశాలకి కానీ వర్తింపు చేయమనేటువంటిది ఒక రూల్ పెట్టారు. అది ఎంతవరకు న్యాయం అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాము. ఇలాగా ప్రతిదీ ఇలా చేస్తూ ఉంటే మేము బయటకు వచ్చి అడుగుతుంటే, పోరాడుతుంటే అంగన్వాడీలో ఆశాలు ఎప్పుడు రోడ్డు మీద ఉన్న ఉంటున్నారు అనేటువంటిది ఒక మాట వచ్చింది. వారు చేసేది ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాము. ఎవరైనా రిటైర్మెంట్ అయిపోతే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోవడం తప్ప వాళ్ళకి వచ్చేది ఏది కూడా లేదు. కనీసం నెలకి పెన్షన్ అనేది లేదు, బీమా పథకాలు ఏమీ లేవు. ఎవరు సడన్గా ఎవరైనా చనిపోయినా కూడా వారికి వచ్చేటువంటి కూడా ఏమీ లేవు. అలాగే అంగన్వాడీలు ఏదైనా ప్రమోషన్ వచ్చి వెళ్తారంటే అంగన్వాడీలకు స్కోర్ మార్క్స్ కూడా కలపట్లేదు. ఇది చాలా అన్యాయమైనటువంటి పరిస్థితి. ఇవే ఇలాగా ప్రభుత్వము ఆశాలపైన అంగన్వాడీల పైన చూపిస్తున్న చిన్న చూపుని మేమందరము ఖండిస్తూ ఈరోజు ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వాన్ని దృష్టి ఉంచుకుని మా పైన ఒకసారి దయ చూపించవలసిందిగా.